మెల్లగా దిగు, మెల్లగా దిగు, మెల్లగా దిగు, మెల్లగా.
నిదానంగా అమ్మా.
ఇట్లా,
ఇక్కడ గోశాల ఉంది స్వామి.
గోశాల వెళ్దామా? ఇక్కడ దండం పెట్టుకున్నాం.
పర్లేదు.
దా, తినండి రా. ఇది అరే అవును, పడ్డట్టుంది.
ఇటు, ఇటు, ఇటు.
అటు, స్వామి. మెల్ల, మెల్ల దిగు, కింద దిగు. అమ్మా, మెల్ల, మెల్ల. ఇట్లా వెళ్దాం.
జై గోమాత!
జై గోమాత!
జై గోమాత!
की गौ माता की गौ माता की सनातन हिंदू धर्म की जय गौ माता!
జై! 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 జై గోమాత!
जय गौ माता!
జై గోమాత!
जय గోమాత!
జై గోమాత!
అమ్మ, ఆటో పట్టుకున్న వాళ్ళు అమ్మ సాములు ముందుకొని.
జై గోమాత! జై గోమాత! జై గోమాత! జై గోమాత! జై గోమాత!
హేమంత్.
जय गोमाता! जय गोमाता! प्यार से बोलो, जय गोमाता! दिल से बोलो, जय गोमाता! जोर से बोलो, जय गोमाता! आगे वाला बोलो।
हाँ, హేమంత్.
ఎనలేని నీ మహిమ మా జీవితాలలో, మేము కొనియాడుచుంటిమి మీ కొలువుకై. గోమాత నీవెక్కడా, ధరణి అందున్న జనులెక్కడా, ఏ భక్తితో మీ సన్నిధి చేరిన చేయగలము మీ పూజలు. ముల్లున్న పోలున్న మీ నడకలో మీనే ధ్యానించాలని మీ కీర్తి సేయింతు ప్రతి దిక్కున. గోమాత మీ సుమధుర నామము గానమే చేతుమమా మేమే, గానమే చేతుమమా. ఏ గోమాత నీవెక్కడా, ధరణి అందున్న జనులెక్కడా, ధరణి అందున్న జనులెక్కడా. మరియు రీతి మాతకు welcome, స్వాగతం, సుస్వాగతం.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. లక్ష్మీరమణ గోవింద. भारत माता की। अवधूत चिंतन श्री, अवधूत चिंतन श्री। जय बोलो गो माता की। स्वामिनः देवता प्रीत्यर्थं श्री दीपदेवतायै नमो नमः। सुप्रतिष्ठितमस्तु। श्रीमन्तो महान्तो निगृह्णन्तु तथास्तु।
శ్రీ Bala Krishna Swamy Guruswamy వారు గోవుతో పాదయాత్ర చేస్తున్నటువంటి స్వామివారికి ఇక ఆత్మ బంధువులకి ప్రతి ఒక్కరికి కూడా ఆ గోమాత యొక్క అనుగ్రహం ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ ఓం నమః శివాయ. గోవిందా గోవిందా. చూడండి, గోవింద అంటే చాలు ప్రారంభమైంది. ఈ క్షేత్రానికి అధిష్టాన దేవత కూడా శ్రీమన్ వెంకటేశ్వర స్వామి వారు. ఆయన నామాన్ని ఉచ్చరిస్తే చాలు, గోవింద అంటే చాలు, గోవు ఆయననే. అంటే గోవింద గోవింద అన్న నామములో ఉన్న శక్తి గోవుతోనే ప్రారంభమైంది. అందుకే గోపాలుడు కాశారు గోవులు, బ్రహ్మంగారు కాశారు గోవులు, రాముడికి ప్రీతికరమైంది గోవులు, ఋషులకు ప్రీతికరమైంది గోవులు, సంతులు పూజించారు గోవులు, సమస్తానికి అధిపతి అయినటువంటి సూర 30 కోట్ల దేవతలకు అధిష్టానమైనటువంటి దేవత ఎవరంటే గోవే. అది ఉన్నన్ని రోజులు మీ సేవ చేస్తున్నది, మీ ఇల్లును పెంచుతున్నది. మీరు కూడా గోసేవ చేయుండ్రి, గోమాతని పూజించుండ్రి. ఋషులు చెప్పిన పద్ధతి, సనాతనంలో చెప్తున్న పద్ధతి, ఆ పద్ధతిని మాత్రం మనమంతా నెరవేరుస్తూ ఉండాలి. అందుకే గృహప్రవేశం అప్పుడే గోవు యాదికచ్చుడు కాదు, ఎప్పటికీ మీరు గోవుని సదా పూజిస్తూ సదా రక్షిస్తూ గోవు.
గోమాతని కాపాడాలని మన యొక్క భారతీయ సనాతన ధర్మంలో కూడా గోవుని మనము గోమాతగా ప్రకటించి ఆ తల్లి యొక్క దీవెన వల్లనే ప్రతి ఇంటికి సమస్త దారిద్ర్యాన్ని దూరం చేసిన తల్లిని ఈరోజు మనం దూరం చేసుకోవద్దని కోరుకుంటూ, ఈరోజు మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి నుంచి తాను పాదయాత్రగా చేస్తున్నటువంటి బాల గురుస్వామి కృష్ణస్వామి గారు కూడా ఇలాంటి యాత్రలు చెయ్యండి. ఏదో యాత్రలు ఎన్నో చేసినా లాభం లేదు. గోవుని మన జాతీయ ప్రాణిగా, మన జాతీయ తల్లిగా, మన భారతమాత పుత్రులముగా మనము ఆ గోమాతను ప్రకటించండి. సనాతనమైన ధర్మములో కూడా ఇది కాశ్మీరు నుంచి కన్యాకుమారి పాదయాత్రల్లో అనేక మంది సంతులు, ఋషులు, మునులు అనేక మంది నడిచారు. ఈరోజు బాల స్వామి గురుస్వామి కృష్ణస్వామి నడిచిన నడక మన ధర్మానికి సంస్థాపనగా, ధర్మో రక్షితి రక్షితగా ఉంటూ మరి ఇటువంటి యాత్ర విజయప్రదం కావాలని కోరుకుంటూ మనందరికీ కూడా గోమాత యొక్క ఆశీస్సులు సదా ఉండాలని ఆశిస్తూ మా వానికి విరామం. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. గోమాతా కీ, గోమాతా కీ, గోమాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై గోమాత. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తన బాధ్యతగా గోమాత రక్షించాలి, ప్రతి జీవకోటి ఆనందంగా శాంతిగా ఉండాలనే సంకల్పంతో బాలకృష్ణ గురుస్వామి గారు చేస్తున్నటువంటి ఈ యొక్క పాదయాత్రకి మా ఇస్కాన్ తరఫు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం స్వామిజీ. ఈరోజు వేదిక పైనటువంటి పెద్దలంతా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయం ఉన్నటువంటి గోమాత యొక్క విశిష్టత, మన ధర్మం గురించి వివరించారు. సో మళ్ళీ నేను దాన్ని రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. గోమాత వధ చేయడం ద్వారా గోమాతని చంపితే దాని నుంచి ఎన్ని ప్రోడక్ట్స్ మనం వాడుతాం తెలుసా? ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకున్నంత వరకు తెలుసా ఎవరికన్నా? లక్షల ప్రోడక్ట్స్ ఉన్నాయి గోమాతను చంపితే. మళ్ళీ ఎందుకు మల్టీనేషనల్ కంపెనీలు ఎందుకు మూతపడుతున్నాయి? ఇట్లా ఒక అతను ఇట్లా స్పీచ్ ఇస్తే ఆయన చంపేశాడు. మన ప్రతి ఒక్కరి బాధ్యత. ఇప్పుడు స్వామీజీ ఆయన ధర్మపరంగా చేస్తున్నారు. మన ఇంట్లో నుంచి ఒక్కొక్క మన పిల్లల్ని పంపించాలి అతని దగ్గరికి. ఎవరు పంపించగలుగుతారు చెప్పండి పాదయాత్రకి మన పిల్లల్ని? ఎవరు చేయలేరు. ప్రాక్టికల్గా వస్తే ఎవరు చేయలేరు. అందరూ దేశం బాగుండాలనుకుంటే బాగుండాలనుకుంటారు, కానీ మా ఇంట్లో నుంచి దేశాన్ని కాపాడడానికి పంపించాలని ఎవరు అనుకోరు. అది మన దుస్థితి ఈరోజు.
అందుకే మనం ఈ రకంగా ఉన్నాం. నిజానికి వారితో పాటు పంపించాలి. సరే, అది కూడా మనకు వీలు కాదు. అట్లీస్ట్ గోమాతని చంపితే ఎన్ని ప్రోడక్ట్స్ ఉదయం నుంచి రాత్రి వరకు మనం వాడుతున్నామో, గోమాత యొక్క పంచగవ్యాలు, ఆవు మూత్రము, ఆవు పేడ, ఆవు పాలు నుంచి తయారు చేసినటువంటి దానికన్నా 2 రెట్లు వస్తువులు మనం తయారు చేసుకుని ప్రతిరోజు వాడచ్చు. సో ఎంతమంది గోమాత వస్తువుల నుంచి తయారు చేసిన వస్తువులు వాడుతున్నారు మీరు ప్రతిరోజు? నెయిల్ పెయింట్స్ వాడుతున్నారు మీరు? ఎంతమంది నెయిల్ పెయింట్ వాడతారు? అందులో గోమాత చంపితే వాడే వస్తువులు. మిషన్ మేడ్ క్లాత్ ఎంతమంది వాడుతున్నారు? హ్యాండ్ మేడ్ కాదు, అందరూ అదే వాడుతున్నారు ప్రపంచం. గ్లూ అనే ఒకటి పదార్థం ఉంటుంది, అది వేయకుండా క్లాత్ రాదు. ఇస్కాన్ వాళ్ళు దానికి అగనెస్ట్గా సుమారుగా 20 సంవత్సరాలు దానిపైన ఒక గ్లూ వాడట్లా. చెప్పట్లేదు, మన చైతన్యం ఆ రకంగా రావాలి. షాపులో ఏం తీసుకుంటున్నాం, ఏం తింటున్నాం? పెయింట్, ఆ ప్రింట్ ఏం చూసారా? గోమాత చంపకపోతే ప్రింట్ రాదు. పూర్వం ఏం వాడేవాళ్ళు? పెయింట్ వేసేవాళ్ళు. ప్రతి విషయంలో లిప్స్టిక్, కాస్మెటిక్స్, ప్రపంచంలో పెద్ద బిజినెస్ కాస్మెటిక్స్. మరి గోమాత చంపితే అవన్నీ కంపెనీలన్నీ పడిపోతాయి. మరి ఎవరు చంపనీయకుండా ఉంటారు? ఎవరు చంపనీయకుండా ఉంటారు? మనల్ని చంపేస్తారు చెప్తే ఓపెన్గా. మనం చేయాల్సింది వారితో పాటు వెళ్ళకపోయినా కూడా గోమాత చంపడానికి, అంటే మన ఇంట్లో గోమాత పెట్టుకోకపోయినా కూడా ఎవరైతే గోమాత ప్రోడక్ట్స్ చేస్తున్నారో ఇండైరెక్ట్గా మనం వాడితే వారికి ఇండైరెక్ట్గా మనం సపోర్ట్ చేసినట్టు. అంటే ఏదో మేము కూడా ప్రోడక్ట్స్ అమ్ముతాం, మా బిజినెస్ పెరగాలని నేను చెప్పట్లేదు, మేము ప్రతిరోజు వాడుతున్నాం కాబట్టి. వాడే సబ్బులు, పేస్ట్, షాంపూలు అన్నీ. సో మన ఇంట్లో ఉండి గోమాతను రక్షించే ఒక ఉన్నాము, థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. సమస్యలు సంకీర్ణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న చాలా సమస్యలు. ఎవరైతే గోమాతని పెట్టుకోవడానికి ఉత్సాహం ఉన్న వాళ్ళకి, ఆర్థికంగా లేని వాళ్ళకి, మీరు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఒక గోమాతకి గోప్రేముడిని పెంచే విధంగా చేయండి. ఎందుకంటే సుమారుగా మేము 70 ఆవుల్ని ఎవరైతే స్వచ్ఛందంగా ప్రేమించి మరి ఎద్దుని ఏం చేయట్లేదు కదా స్వామి అంటే, ట్రాక్టర్ వచ్చింది కాబట్టి ఎద్దు పోయింది.
ఇలా మాట్లాడుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. మొదటి స్టెప్ నుంచి స్టార్ట్ చేద్దాం. ప్రతి వస్తువు గోమాత సంబంధించి చంపినటువంటి వస్తువు ఉందా లేదా, అది మనం చేసే పాపమే, అంటే పాపం చేసినట్టు, అవునా కదా?
ముఖ్యమైన వ్యక్తి శ్రీ సంతోష్ గారు, పెద్దలు, అమ్మలాంటి అమ్మ ఏ విధంగా బాధపడుతుందో తెలియజేసిన మహానుభావుడు కృష్ణ మహారాజ్ గారు నిజంగా చాలా కళ్ళ గారు. అదేవిధంగా మొన్న ఆదిలాబాద్కి వచ్చిన మా అప్పాల ప్రసాద్జీ గారు, వీరందరూ గోవు కోసం వేదన పడేవారు. అదేవిధంగా హరిదాస్ స్వామీజీ గారు ఈరోజు వారి విలువైన సమయాన్ని ఇచ్చి వచ్చినందుకు, ఇస్కాన్ అంటే ప్రపంచ దేశాల్లో హైందవ ధర్మాన్ని కాపాడుతున్న సంస్థ ప్రభుపాద్జీని వారే ఆశీస్సులు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చారేమో అనిపించి చక్కని విలువైన అమృత తుల్యాలు చెప్పిన వారికి, అదేవిధంగా పెద్దలు అనుక్షణం నా తోడు ఉంటూ నేను ఏ కార్యం చేసినా నా వెంటే ఉంటూ ధర్మకార్యం చేస్తున్నామని అన్ని విధాలా సపోర్ట్ చేసే ఆకుతోట రామారావు గారు, నేను ఈ పాదయాత్ర మొదలు ప్రారంభించాలనుకున్నప్పుడు వారితోని మా వెంకట నివాస్జీ గారితో డిస్కషన్ చేయడం జరిగింది. అప్పుడు ఆల్ ఇండియా నుంచి మా అజిత్ మహాపాత్రాజీ, ఆల్ ఇండియా గోరక్ష గోసేవ ఆయోగ్ అధ్యక్షుడు అజిత్ జీ రావడం జరిగింది మా ఇంటికి. నువ్వేమన్నా ఆదిశంకరాచార్యులు అనుకుంటున్నావా, నువ్వు ఈ యాత్ర ఎందుకు చేస్తున్నావు అని చెప్పి చాలా మంది వారించడం జరిగింది. ప్రత్యేకంగా నేను ఒక 2 నెలల ముందు కశ్మీర్కి వెళ్ళాను, లాల్ చౌక్కి వెళ్ళాను. మీరు లాల్ చౌక్లో పాదయాత్ర చేస్తే మాత్రం మేము సపోర్ట్ చేయలేమని చెప్పేసి విషయం గట్టిగా చెప్పారు. ఎందుకంటే లాల్ చౌక్లో అందరూ కూడా ముస్లిమ్సే ఉంటారు, అక్కడ అసలు పోవడం కూడా కష్టమే, కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో అక్కడ చెయ్యకండి అని చెప్పి చాలా మంది వారించారు. పట్టించుకోవాలి, నా అమ్మ కోసం నేను ఏదైనా చేస్తా, నా అమ్మ లేకపోతే నా సనాతన ధర్మమే లేదు అని చెప్పి ఆ అమ్మ కోసం కశ్మీర్కు నేను ఒక్కడినే వెళ్ళాను. ఒక్కడినే వెళ్ళి అక్కడ ఉన్న ముస్లిం ఇళ్లలో కూడా తిరిగాను. అందరికీ చెప్పాను, నీ మతం ఉండాలన్నా నువ్వు బతకాలన్నా ఈ గోవు ఉండాలి, ఈ గోవు లేకపోతే నీ మతం లేదు, నా మతం లేదు, మనం ఎవరం లేమని చెప్పి వారికి చెప్పడం జరిగింది. అలా 2 సార్లు పోయి అక్కడ వాళ్ళని ఒప్పించి అక్కడ కమిషనర్కు డీజీపీకి లెటర్లు ఇచ్చి చేయడం జరిగింది. ఒక రకంగా చాలా భయమైంది.
చెప్పానంతే. ఈ మన రెండు వెహికల్స్ ఉన్నాయి, దాని చుట్టూ గోమాతకు సంబంధించిన విషయాలు ఉన్నాయి. ఆ వెహికల్ చూస్తే చాలు అర్థమైపోతుంది, ఎవరికి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. గోహత్యలు ఆపాలని చెప్పి వీళ్ళు మహాయజ్ఞం చేస్తున్నారు. ఎవరో మన మీద దాడి చేయవచ్చు, పడని వాళ్ళు ఎన్నో రకాల ఇబ్బందులు అవుతాయి. జమ్ముకి వెళ్ళాం, జమ్ము నుంచి కాశ్మీర్కి వెళ్ళాం, ఏదైనా కానీ అని చెప్పి నా తోడుగా 10 మంది వచ్చారు. ఆ 10 మందికి లాస్ట్ స్టేజ్లో కూడా నేను చెప్పాను, జమ్ములో ఆపేశాను, అయ్యా ఇది ప్రాణాలతో చెలగాటం, నేనైతే మేము పోదాం అనుకున్నా, మీరు మాత్రం ఇక్కడ ఆగిపోండి అని చెప్తే వారు కూడా నిజంగా గొప్ప మనసుతోని, గురుస్వామి మీరు ఎట్లా ఉంటే మేము కూడా అలాగే వస్తామని చెప్పి నాతో రావడం జరిగింది. ఇది నా బాధ్యత అనుకున్నా. ప్రతి ఒక్కరూ ధర్మాన్ని కాపాడడానికి మన బాధ్యతగా భావించాలి. నా కుటుంబం బాగుండాలంటే గోవు ఉండాలి. నాకు ఒకటే ఒక కూతురు, ఎల్ఎల్బి చేస్తుంది. నా కూతురు రేపు ఈ సమాజంలో బతకాలంటే ఆమె లైఫ్ స్పాన్ పెంచాల్సిన బాధ్యత నాది. నేను ఎన్ని పైసలు డబ్బులు ఇచ్చినా కానీ నా కూతురు ఆరోగ్యం కావాలంటే నేను ఈ పాదయాత్ర చేయాలి, నేను ఈ గోవును రక్షించాలి అనే స్వార్థంతో నా సమాజం బాగుండాలి, నా మిత్రులు బాగుండాలి, నా 140 కోట్ల భారతీయులు బాగుండాలని చెప్పి ఈ పాదయాత్ర చేస్తూ ఉన్నాను స్వామి. మీలో ఒక ఉన్న జాలి, ఒక వ్యక్తి కష్టపడుతుండు గోమాత కోసం, ఒక గురుస్వామి పాదయాత్ర నడుస్తుండు, ఎన్నో కష్టాలు పడుతున్నాడు, ఎన్నో బాధలు పడుతున్నాడు, భార్య పిల్లల్ని వదిలేసి, ఆస్తులు అంతస్తులు వదిలేసి, అన్నీ వదిలేసి నడుస్తున్న వ్యక్తి కోసం మీ విలువైన సమయాన్ని ఇవ్వడం జరిగింది. నేను అదే ఆలోచించాను, ప్రతి వ్యక్తిలో మార్పు వస్తుంది. ఒక వ్యక్తి అన్ని వదిలేసి ఎందుకు ఇంత దూరం ప్రయాణం చేస్తూ నడుస్తున్నాడు, మన మార్పు వచ్చింది. చాలా జమ్మూ కాశ్మీర్, హర్యానా, పంజాబ్, న్యూఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, దాదాపు 9 రాష్ట్రాలు దాటాము. ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్క అనుభవం, కొన్నిసార్లు చేదు అనుభవాలు కూడా ఎదురైనాయి. మా పిల్లల్ని బతికించుకోవాలంటే మేము రసాయనికాలు వేసే చేస్తాం, దాంతోనే పంట దిగుబడి ఎక్కువ వస్తుందని చెప్పి మీరు ఈ మాటలు మాట్లాడదు, మా ఊరికి ఎందుకు వచ్చారని చెప్పి దాదాపు 30 మంది నా చుట్టూ జమగూడారు. అంటే ఎన్నో రకాల అదొక ఎక్స్పీరియన్స్, ఒక అనుభవం అనుకున్నా. వాళ్ళకి నేను చాలా, ఎందుకంటే మేము రేపటి కోసం సచ్చిదానంద స్వామి గారు ఇక్కడ వారి ఆడిటోరియంలో ఉన్నాము. నేను పాదయాత్ర ప్రారంభించాలనుకున్నప్పుడు నేను మైసూర్కి వెళ్ళడం జరిగింది. మైసూర్కి వెళ్ళి స్వామీజీ యొక్క ఫస్ట్ వారితో ఈ విషయం డిస్కషన్ చేస్తే స్వామీజీ కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఏడ్చాడు. ఏడ్చి ఒక మాట అన్నాడు, రాజకీయ నాయకులు పదవుల కోసం పాదయాత్ర చేస్తున్నారు, ఇంకా దేనికో పాదయాత్ర చేస్తున్నారు, మా స్వామి మాత్రము అన్నీ వదిలేసి ఆయన గోవు కోసం పాదయాత్ర చేస్తున్నాడని చెప్పి కళ్ళలో నీళ్లు పెట్టుకున్నాడు ఈ మహానుభావుడు. నిజంగా ఇక్కడ సమావేశం అంటే చాలా సంతోషంగా నేను ఒప్పుకున్నాను. ఎంత బాగా వారికి వీరికి తోడుగా ఉన్న మన బాలస్వామి గారు అనుక్షణం నా కోసం ఒకటే అన్నారు, బాలకృష్ణ గారు మీరు నడుస్తున్నారు కానీ నా మనసంతా మీతోనే ఉందని చెప్పి వారు అనుక్షణం బాలస్వామి గారు నేనంటే చాలా ఇష్టపడతారు. నా ఇంతకుముందు హైదరాబాద్ నుంచి అరుణాచల పాదయాత్ర పోయినప్పుడు వారు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు కూడా వారు విజయవాడలో ఒక రోజు మనతో నడుస్తున్నారు బాలస్వామి గారు కూడా. ప్రతి క్షణం నేను ఎలా ఉన్నానో ఒక 2 రోజులకు 3 రోజులకు మెసేజ్ పెట్టకుంటే నాకు ఫోన్ వస్తుంది, మీరు ఎలా ఉన్నారో వాళ్ళ పిఏ ఫోన్ చేస్తారు, స్వామీజీ గారు ప్రశాంత్ గారు మీరు ఎలా ఉన్నారు, స్వామీజీ మిమ్మల్ని అడుగుతున్నారు, మీరే మనసులో ఉన్నారంట అని చెప్పి వారు మరీ మరీ అంటే ఒక గోవు కోసం నేను పాటుపడితే నాకు ఇంతమంది ఆత్మీయులు తయారయ్యారు, ఇంతమంది నా గోబంధువులు ఈరోజు స్వామీజీలు కానీ ఇక్కడ పీఠాధిపతులు అందరూ కూడా ఇంతమంది ఆత్మీయులు ఒక ధర్మం కోసం మంచి పని చేసిన రోజు మనం అనుకుంటాం స్వామి ప్రపంచంలో మంచి వాళ్ళు లేరని, చాలా తప్పు స్వామి. ఇంతమంది మంచి వాళ్ళు ఉంటే ఇంకా నాకు ఏమైపోతారు? ఇంతమంది మీలాంటి గొప్ప వ్యక్తులు, మనసున్న మహారాజులు మీరందరూ కూడా మీ సమయాన్ని ఇచ్చి నిజంగా ధర్మం బాగుండాలని ఆశిస్తున్న వ్యక్తులు మీరందరూ కూడా చేతులు జోడించి మరీ నమస్కరిస్తూ, అన్యత వచ్చే వాళ్ళు వస్తారు, పోయే వాళ్ళు వస్తారు, ధర్మాన్ని కాపాడడమే ఈ జన్మ పుట్టినందుకు మన సార్థకత చేసుకోవాలంటే మన ధర్మం కోసం మనం పనిచేద్దాం. రాని వాళ్ళ కోసం ఆలోచించుకో, వచ్చిన పనే మనకు ముఖ్యం.
గోమాతా జై గోమాతా గోమాతా జై గోమాతా.
అంతేనా?
జై జై మాతా, జై జై మాతా, జై మాతా, జై మాతా అంటే గోమాత అనాలి. జై మాతా, జై మాతా, జై మాతా. జై.